అందరికీ నమస్తే. సుధామూర్తి గారి కథల సంకలనాలు రెండు మన యూట్యూబ్ ఛానల్లో ఇదివరకే నేను చదివి వినిపించటం జరిగింది. అయితే సుధామూర్తి గారి కథలు కావాలని చాలామంది మెసేజ్ చేస్తున్నారండి. అందుకే సుధామూర్తి గారి మరొక మంచి కథల సంకలనం తడియారని సంతకాలు మీకు వినిపించబోతున్నాను. ఈ పుస్తకంలోని కథలన్నీ నిజ జీవితంలో జరిగిన వాస్తవ కథలు. అనువాదం అరుణగారు. కథా శీర్షిక యాసిడ్. ఈ కథ పుష్కర్ పాండే గారి నిజ జీవిత కథ. ఇక కథలోనికి వెళితే, సోషల్ నెట్వర్కింగ్కి నేను బద్ద వ్యతిరేకిని. నా దృష్టిలో సోషల్ నెట్వర్కింగ్ కంటే వ్యక్తిగతంగా కలవటమే అదే నాకు ఇష్టం. పైగా సోషల్ వెబ్సైట్ల ద్వారా అమ్మాయిలు అబ్బాయిల చేతిలో మోసపోతున్నారంటూ తరచూ వచ్చే భయానక కథనాలు చూసి సోషల్ నెట్వర్కింగ్ సైట్లలో చేరాలంటేనే భయమేసింది. కానీ ఏం చేయను, ఇటీవలే నా బాయ్ ఫ్రెండ్ నుంచి విడిపోయాను. ఒంటరిగా అనిపిస్తుంది. విడిపోవటం ఎంత బాధాకరంగా ఉంటుందో రిలేషన్షిప్లో ఉన్న వాళ్లకు తెలుస్తుంది. మహేష్తో డేటింగ్ మొదలెట్టినప్పుడు నా క్లాస్మేట్స్ అందరికీ దూరమయ్యాను. ఇప్పుడు విడిపోయాక ఒక్క ఫ్రెండ్ కూడా లేకుండా ఒంటరిగా మిగిలిపోయాను. కానీ మహేష్ మాత్రం నా అంత బాధపడటం లేదు. ఒక్క నెల రోజులు మాత్రం తాగుతూ గేమ్లాడుతూ గడిపి ఇప్పుడు మామూలు అయిపోయాడని విన్నాను. నేను మాత్రం ఆ బాధ నుండి బయటపడలేకపోతున్నాను. ఫలితం, నేను ఓ ఆన్లైన్ డేటింగ్ సైట్లో చేరిపోయా. నేను ఎంచుకున్న ఆన్లైన్ సైట్ ప్రొఫైల్ క్రియేట్ చేసుకున్నాక నా గురించిన సమాచారం అడిగింది. వివరాలన్నీ ఇచ్చాక నాకు దగ్గరలోని వ్యక్తుల నుంచి రిక్వెస్ట్లు రావటం మొదలైంది. ముంబైలో ఉంటున్నాను కాబట్టి అక్కడి నుంచే చాలామంది అబ్బాయిల రిక్వెస్ట్లు వచ్చాయి. కొంత ఫీజు కడితే ఆన్లైన్ చాటింగ్ చేసుకునే వెసులుబాటు కూడా ఉంది ఆ సైట్లో. సబ్స్క్రైబ్ చేసేశాను. జంక్ మెయిల్స్తో నా ఇన్బాక్స్ నిండిపోయింది. వేటికి సమాధానం ఇచ్చేదాన్ని కాదు. కానీ రోజూ సాయంత్రం కాసింత సరదా కోసం చాట్ రూమ్లో సైన్ ఇన్ అయ్యేదాన్ని. అలా ఓ రోజు చాటింగ్లో కలిశాడు హిమాన్షు. హే, చాట్ చేద్దామా? ఎస్ అని టైప్ చేశాను. ఇక అక్కడి నుంచి మొదలైంది మెసేజ్ల పరంపర. సో ఏం చేస్తుంటావు? Student, BTech. నేను కూడా టైప్ చేశాడు అతను. సరే, ఇంతకు ఎక్కడి నుంచి? ముంబై నుంచే. నిజానికి మాది చెన్నై, కానీ ఇక్కడికొచ్చి ముంబైలో చదువుకుంటున్నాను చెప్పాడతను వెంటనే.
కూల్, అమ్మ వచ్చింది, నేను వెళ్ళాలి, బాయ్ బాయ్. ఏం చేయాలో తెలియక ఆశ్చర్యపోయి బాయ్ అని టైప్ చేశాను. సైట్లో అతడి ప్రొఫైల్ ఫోటోలు చూశాను. చూడటానికి బాగున్నాడు. కొద్దిసేపట్లోనే హిమాన్షు నుంచి మెసేజ్ వచ్చింది. మెయిల్ ఐడి ఇస్తే చాట్ చేసుకుందామని. తన రిక్వెస్ట్కు నో చెబుదామనుకున్నాను మొదట్లో. కానీ తన ప్రొఫైల్ ఫోటో నచ్చింది. క్యూట్గా మహేష్ కంటే అందంగా ఉన్నాడు. దాంతో రాత్రి నా మొబైల్ ద్వారా మెయిల్లోనికి సైన్ ఇన్ చేసి హిమాన్షు లాగిన్ ఎప్పుడవుతాడా అని ఎదురుచూశాను. నా రూమ్మేట్ మనాలి బిగ్గరగా మాట్లాడుతోంది. ప్రైవసీ కోసమని దుప్పట్లోకి దూరేశాను. కాసేపటి తర్వాత మనాలి మాట వినిపించింది. ఏంటే దుప్పటి కప్పుకుని మొబైల్ వాడుతున్నావు, ఎవరైనా కొత్త బాయ్ ఫ్రెండ్ దొరికాడా ఏంటి అని ఆరా తీసింది. దుప్పట్లోంచి తల బయటకు పెట్టి చూసేసరికి నిద్ర కళ్ళతో నా వైపే చూస్తోంది. ఇదో మారని మొద్దుపిల్ల అనుకున్నాను. లేదే, నిన్ను డిస్టర్బ్ చేయకూడదని అంతే అని చెప్పేసి అటు తిరిగి పడుకున్నట్లు నటించాను. తను పడుకోగానే మళ్ళీ సెల్ ఫోన్ మొదలుపెట్టాను. అప్పటికే హిమాన్షు నుంచి 3 మెసేజ్లున్నాయి. హే, ఎక్కడున్నావు? లైన్లో ఉంటే రిప్లై ఇవ్వు అనుంది. హాయ్, ఉన్నాను. Hello, how are you? Good, మరి నువ్వు? నేను బాగున్నా. సో నీ గురించి ఏమైనా చెప్పు. I am Himanshu, మాది మదురై, కానీ ఇక్కడే చదువుతున్నాను. ఫ్రెండ్స్తో ఉంటున్నాను. ట్రావెలింగ్ అంటే చాలా ఇష్టం. ఇంజనీర్ కావాలనుకుంటున్నాను. మరి మీ పేరెంట్స్? నాన్న ఇంజనీర్, అమ్మ ఇంట్లోనే ఉంటుంది. ఇక సిస్టర్, తనకు పెళ్ళయింది, చికాగోలో ఉంటుంది. కూల్ అని టైప్ చేశాను. మరి నీ గురించి? అడిగాడు తను. నా పేరు ప్రతీక్ష. బీటెక్ అయ్యాక ఎంబీఏ చేయాలనుకుంటున్నాను. తమ్ముడున్నాడు. నాన్న బిజినెస్ చేస్తారు. కానీ నీ ఆన్లైన్ ప్రొఫైల్లో పేరు సుమేధ అని ఉందేంటి అన్నాడు. ఇలాంటి సైట్లు సేఫ్ కాదు. చాలామంది తేడా క్యారెక్టర్లుంటారు కాబట్టి ఎవరూ అసలు పేరు చెప్పరు. అవునా? మరి నేనైతే ఏకంగా నా ఫోటోనే అప్లోడ్ చేసేసానే అన్నాడు. That's okay, నువ్వు అబ్బాయివి కదా. అంటే అబ్బాయి అయితే పర్వాలేదా? అబ్బాయిలు కోల్పోయేదేమీ లేదా? అదేనా నువ్వు చెప్పదలుచుకుంది? నో, కానీ అమ్మాయిలైతే ఎక్కువ నష్టపోతారు. నీ ఫోటో చూడొచ్చా? అడిగేశాడతను.
ఇది నేను ఊహించినదే. నిజానికి చాలాసార్లు జరిగిందే. ఇంటర్నెట్లో నాకు కలిసిన చాలామంది అబ్బాయిలు ఫోటోల కోసం అడిగారు. కొన్ని నెలలు చాట్ చేయటం, ఉన్నట్టుండి మాయమవటం మామూలే. అమ్మా నాన్నలకు ఇష్టమైన వారు దొరికేదాకా ఇలా టైంపాస్ చేస్తుంటారు. ఫోటోలకంత తొందరేమొచ్చింది? జాగ్రత్తగా బదులిచ్చాను. హిమాంశుతో చాట్ చేయాలనుంది, కానీ తనకి ఫోటోలు పంపాలంటే అనుమానం కూడా ఉంది. అమ్మాయిల ఫోటోలను నెట్లో మార్ఫింగ్ చేయటం సర్వసాధారణమైపోయింది ఇప్పుడు. పోనీ నా ఫోటోలు పంపిస్తే నీ భయం తగ్గుతుందా? అడిగాడు తను. ఎస్ అన్నాను. 5 నిమిషాల తర్వాత నా ఇన్బాక్స్లో తన ఫోటోలు వచ్చి పడ్డాయి. ఎక్కడ దిగినవి ఇవి? అడిగాను. ఆస్ట్రేలియాలో. ఆస్ట్రేలియా వెళ్ళావా? అవును, ఇందాక చెప్పానుగా నాకు ట్రావెలింగ్ ఇష్టమని. అతను ఇంటర్నేషనల్ ట్రావెల్ అన్నాడని నేను అనుకోలేదు. బాగా ఉన్నవాడే అయి ఉంటాడనుకున్నాను. పైగా మంచివాడిలా కనిపిస్తున్నాడు. కానీ కొన్నిసార్లు మన కళ్ళు మనల్ని మోసం చేస్తాయి కూడా. ఫోటోలు పంపి తన మాట నిలబెట్టుకోవటంతో నేను ఫోటో పంపించాను. చాలా అందంగా ఉన్నావు. Thanks. ఎవరైనా బాయ్ ఫ్రెండ్స్ ఉన్నారా? ఉన్నారు. చెప్పచ్చు కదా. కానీ ఈ మధ్య విడిపోయాం. ఎందుకని? వాళ్ళ అమ్మా నాన్న మా పెళ్ళికి ఒప్పుకోరు. పైగా అతను అబద్ధాల కోరు. కాసేపు ఇద్దరి మధ్య ఆన్లైన్లో అవాంఛనీయ మౌనం. తరువాత హిమాంశు ఆఫ్లైన్లోనికి వెళ్ళిపోయాడు. మళ్ళీ సైన్ ఇన్ ఎప్పుడు చేస్తాడా అని ఆతృతగా చూస్తుండిపోయాను. బహుశా నా బాయ్ ఫ్రెండ్ విషయం చెప్పేసరికి అప్సెట్ అయ్యాడేమో అనుకుంటూ ఉండగా మళ్ళీ లైన్లోకి వచ్చాడు. విను, నేనిప్పుడు బయటికి వెళ్ళాలి. నీకు ఇష్టమైతే నా నెంబర్ ఇస్తాను, ఎప్పుడైనా ఒకసారి కలుసుకుందాం అన్నాడు. సరే అనేశాను. నా నెంబర్ పంపించా. తన నెంబర్ నాకు పంపించాడు. కానీ నిజం చెప్పాలంటే ఇంత త్వరగా నెంబర్ ఇచ్చి తప్పు చేశానా అనిపించింది. అతగాడి గురించి నాకేమీ తెలియదు. అలా అనుకుంటూ కాసింత భయపడ్డాను. 2 రోజుల తర్వాత ఇద్దరం కలుసుకున్నాం. ముందు జాగ్రత్తలన్నీ తీసుకున్నాను. నా స్నేహితురాలు మనాలికి నేనెక్కడికి వెళుతున్నానో చెప్పాను. బరిస్టాలో మా మీటింగ్ ఏర్పాటు చేశాను. నిజంగానే చాలా అందంగా ఉన్నాడు. 5 నిమిషాల డేటింగ్లోనే ఎన్నాళ్ల నుంచో తెలిసిన వాళ్లలాగా మాట్లాడుకోవటం మొదలెట్టాం. దాదాపు 3 గంటలు గడిపాక తన గర్ల్ ఫ్రెండ్గా ఉండమన్నాడు. తొలి డేట్లోనే అంతలా ఎవరడుగుతారు? సంతోషంతో ఓకే అనేశాను.
మనాలికి నా కొత్త బాయ్ ఫ్రెండ్ గురించి ఆత్రంగా పూసగుచ్చినట్లు చెప్పేశాను. ఎందుకంటే ఈ వార్త తను మహేష్కు చేరేలా చేస్తుందని నాకు తెలుసు. తనకి తెలిసొచ్చేలోపే తనకంటే అందమైన వాడు నాకు దొరికాడు అని నాలో నేనే నవ్వుకున్నాను. హాస్టల్ చేరుకున్నావా? మెసేజ్ చేయకుండా ఉండలేకపోయాడు హిమాంశు. ఎస్ రిప్లై ఇచ్చాను. నడుచుకుంటూనా? లేదు, ట్యాక్సీలో 10 కిలోమీటర్ల దూరం ఎవరైనా నడిచొస్తారా? కాస్త కామన్ సెన్స్ ఉపయోగించు బేబీ అన్నాను చనువుగా. సో నేనిప్పుడు నీ బేబీనన్నమాట. అవును, ఆ మాటే అన్నాను అంటూ స్మైలీ బొమ్మ మెసేజ్లో చేర్చాను. నా ఫోటోలు కొన్ని పంపించాను. కానీ తానింకా కావాలంటున్నాడు. వేరువేరు డ్రెస్సుల్లో వందల కొద్దీ ఫోటోలు పంపమంటున్నాడు. స్కర్ట్లో దిగిన ఫోటో పంపుతావా? నో. ఎందుకని? నేను నీ బాయ్ ఫ్రెండ్ని కాదా? బుంగమొహం మెసేజ్ పెట్టాడు. బాయ్ ఫ్రెండ్వే, కానీ కానీ ఏంటి? సర్లే పంపిస్తాను, కానీ ఇప్పుడు కాదు, రాత్రి. నా రూమ్మేట్ ప్రస్తుతం నా పక్కనే ఉంది అన్నట్లే ఆ రాత్రి స్కర్ట్ ఫోటో పంపించాను. ఇక రంగంలోనికి దిగాడు. కిస్ పెట్టవచ్చా? ఎస్, పెట్టచ్చు. ఎప్పుడు? మళ్ళీ మనం కలుసుకున్నప్పుడు. కానీ అంతకు మించి ఏమీ లేదు, మన పెళ్ళయ్యేదాకా స్పష్టంగా చెప్పేశాను. ఈ విషయంలో మాత్రం దృఢంగా ఉండదలుచుకున్నాను. That's boring అన్నాడు. తర్వాత కలుసుకున్నప్పుడు ముద్దు పెట్టుకున్నాడు. సంబరం అనిపించింది. తర్వాత కూడా 1-2 సార్లు సాగిందది. అంతకు మించి ముందుకు వెళ్ళటానికి ప్రయత్నించసాగాడు. కానీ నేను అంగీకరించలేదు. నాకు నేనుగా గీసుకున్న గీత దాటలేదసలు. రాత్రిళ్ళు చాటింగ్ కొనసాగుతూనే ఉంది. క్రమంగా అతడి ప్రేమలో పడిపోయాను. కానీ తను పదే పదే ముద్దును దాటి సెక్సువల్గా ముందుకు వెళ్లేందుకు సంకేతాలు ఇస్తున్నాడు. నేను మాత్రం పట్టించుకోవటం లేదు. ఒకరోజు రాత్రి ఉన్నట్టుండి, నువ్వు వర్జిన్వేనా ప్రతీక్ష అన్నాడు. సమాధానం ఇవ్వలేదు నేను. తన మెసేజ్లోని అంతరార్థాన్ని చూసి చూసి విసిగెత్తింది. తన దృష్టంతా కలయిక మీదే ఉందని ఒకసారిగా నాకు అర్థమైంది. ఆ క్షణంలోనే ఇక తన నుంచి విడిపోవాలని నిర్ణయించుకున్నాను. నీకో బాయ్ ఫ్రెండ్ ఉండేవాడు, ఒక్కసారైనా కాలు జారుంటావు కదా, అవునా? పదే పదే అదే అడుగుతున్నాడు. ఇంక చాలు, ఇక మీదట నన్ను కలవద్దు, it's over అంటూ మెసేజ్ పెట్టేశాను. పిచ్చెక్కినట్లు అనిపించింది. ఇక అతనితో అంతకు మించి కొనసాగించకూడదని నిర్ణయించుకున్నాను. నన్నంత సులభంగా విడిచిపెట్టలేవు బేబీ అన్నాడు.
విడిచిపెట్టేశా నా సమాధానం. ఆ తర్వాత నుంచి వెంటబడటం మొదలుపెట్టాడు. పదే పదే ఫోన్లు, మెసేజ్లు, ఒక్కసారి కలవమంటూ వేడుకోళ్ళు. కానీ నేను లొంగదలుచుకోలేదు. I'm sorry, sorry, sorry అంటూ సారీని 1000 సార్లు మెసేజ్లో టైప్ చేశాడు. మెల్లగా కరిగిపోయాను. మళ్ళీ కలుసుకున్నాం. చూడు, నాకింకా ఏమాత్రం ఇష్టం లేదు. పదే పదే మెసేజ్లతో నన్నిక విసిగించకు ప్లీజ్, కుండబద్దలు కొట్టినట్లు చెప్పేశాను. సరే బాయ్ బాయ్, కానీ నీకోసం ఒకటి తీసుకొచ్చాను అన్నాడు. ఏమిటది? నేను ఊహించనిది అది. ఇదిగో తీసుకో అంటూ బాటిల్లోని యాసిడ్ నాపై కుమ్మరించాడు. బాధతో విలవిల్లాడుతూ బిగ్గరగా అరుస్తున్నాను. ఒళ్ళంతా కాలిపోతోంది. ఏమీ కనిపించటం లేదు. ఇలా జరిగి ఉండాల్సింది కాదు. ఆసుపత్రిలో బెడ్పై మెలకువ రాగానే స్పృహ కోల్పోవటం ఒక్కటే లీలగా జ్ఞాపకమొస్తోంది. నేనెందుకు చూడలేకపోతున్నాను? బెడ్పై వచ్చిన తొలి ఆలోచన అది. బహుశా యాసిడ్తో కళ్ళు పోయాయేమో అనే ఊహతోనే కదిలిపోయాను. అమ్మా, నేనిక చూడలేనా? గుడ్డిదాన్నా? అడిగాను. బహుశా ఒక కన్ను పోతుందేమో అన్నారు డాక్టర్. ఇంకొక కన్నుకి బ్యాండేజ్ ఉందంతే అమ్మ అనునయించింది. నీకీ గతి పట్టించిన బాస్టర్డెవరు? వాడి పేరు చెప్పు చాలు, వాడిని వదిలేది లేదు. నాన్న ఆగ్రహంతో ఊగిపోతున్నారు. పోలీసులు ప్రశ్నలపై ప్రశ్నలతో మధ్య మధ్య తమ సూటిపోటి మాటలతో గుచ్చుతున్నారు. అమ్మాయి అబ్బాయి కలిసి తిరుగుతారు. వాడికి మంచి ఉద్యోగం లేకపోగానే అమ్మాయి విడిపోవాలనుకుంటుంది. కానీ వాడు విడిపోడు. దాంతో తప్పనిసరిగా ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. ఇలాంటి కేసులు బోలెడన్ని చూసాం. తమలో తామే మాట్లాడుకుంటున్నా గట్టిగానే అనేస్తున్నారు పోలీసు వాలాలు. మాట్లాడుకుంటున్నా గట్టిగానే అనేస్తున్నాడు పోలీస్ వాలా. తను స్టేట్మెంట్ ఇవ్వటానికి సిద్ధంగా ఉందా? అడిగింది ఆడపోలీసు. కానీ విపరీతమైన నొప్పి, దురద కారణంగా మాట్లాడే పరిస్థితుల్లో లేను. అలాగని ఆ బాస్టర్డ్ని విడిచిపెట్టేది లేదు. వాడికి శిక్ష పడుతుంటే చూడాల్సిందే. ఇస్తుంది, కానీ నెమ్మదిగా మర్యాదగా అడగండి. అమ్మ ఆమెను వేడుకుంటుంది. ఆన్లైన్లో కలవకూడని వాడితో కలిసిన అమ్మాయితో మర్యాదగా మాట్లాడమంటోంది అని వెటకారంగా నవ్వింది ఆ ఆడపోలీసు. ఎవరూ కనిపించట్లేదు, కానీ వారి మాటలు వినిపిస్తున్నాయి నాకు. ఆ మాటలు విన్నాక స్టేట్మెంట్ ఇవ్వకూడదనుకున్నాను. అంతా వెళ్ళిపోయి నన్ను కాస్త ఒంటరిగా వదిలేయాలని కోరుకున్నాను. కానీ నాన్న ఒత్తిడితో జరిగిందంతా చెప్పేశాను. ఆ తర్వాత హిమాంశును అరెస్ట్ చేశారు.
2 నెలల తర్వాత అద్దంలో నా ముఖం నేను చూసుకునే ధైర్యం చేశాను. నాకు నేనే వికృతంగా కనిపించాను. తలపై వెంట్రుకలు కూడా పెరగకపోవచ్చునని డాక్టర్ చెప్పేశాడు. బహుశా బయటకు వెళ్ళిన ప్రతిసారి దుపట్టాతో ముఖాన్ని కప్పుకుని వెళ్లాల్సి వస్తుంది. చూడ్డానికే చండాలంగా ఉన్నాను. నెల రోజుల తర్వాత కోర్టుకు వెళ్లాల్సి వచ్చింది. హిమాన్షు నా మెసేజ్లన్నీ చూపించాడు. పెళ్లి చేసుకునేందుకు నేను నిరాకరించటంతో కోపంతో యాసిడ్ పోసానని చెప్పాడు. ఒక రకంగా తన నేరాన్ని ఒప్పేసుకున్నాడు. కానీ ఆశ్చర్యం ఏమిటంటే నా లాయర్ అంత కీలకమైన విషయాన్ని పట్టుకోలేదు. ఇద్దరు లాయర్లు వాదోపవాదాలు సాగాయి. చివరిగా బెయిల్ your honour అంటూ వాళ్ళ లాయర్ అడగటం, గ్రాంటెడ్ అంటూ న్యాయమూర్తి ఇచ్చేయటం జరిగిపోయాయి. నాకది షాక్. 3 నెలల తర్వాతే హిమాన్షు బెయిల్పై బయటకొచ్చేశాడు. తర్వాత నేను 3 సార్లు ఆత్మహత్యకు ప్రయత్నించాను. కానీ అమ్మ సరైన సమయంలో డాక్టర్ని పిలిపించి బ్రతికించింది. నాకెందుకిలా? ప్రతిరోజు రాత్రి ఈ ప్రశ్నే వేసుకునేదాన్ని. ఇన్నాళ్ళు నా ముఖాన్ని, చర్మ సౌందర్యాన్ని చూసి ఎంతో మురిసిపోయేదాన్ని. జనాలు అందం కోసం నా వైపు చూసేవారు. ఇప్పుడు నా ముఖం చూస్తేనే భయపడిపోతున్నారు. ఇంట్లోంచి బయటకు రావాలంటేనే నాకు భయమేస్తుంది. కొంతమంది చుట్టుపక్కల ఆంటీలైతే నా స్టోరీని పదే పదే చెప్పించుకుని ఆనందం పొందుతున్నారు. న్యూస్ పేపర్లేమో నేను హిమాన్షును బుట్టలో పడేసినట్లు తప్పుడు వార్తలు రాశాయి. నేను అతడికి పంపించిన మెసేజ్లను కూడా ప్రింట్ చేసేశారు. నేను విడిపోవాలని నిర్ణయించుకున్నంత మాత్రాన నాపై యాసిడ్ పోసే హక్కు అతనికి ఉందా? నాకు నేనే పదే పదే ఈ ప్రశ్న వేసుకుని ఎన్నిసార్లు ఏడ్చానో. హిమాన్షు తండ్రైతే విచిత్రమైన వాదనను తెచ్చాడు. ఆ అమ్మాయికి అంతకు ముందే ఒక బాయ్ ఫ్రెండ్ ఉన్నాడు కాబట్టి తనను నమ్మలేం అని. తన కొడుకు చేసిన పనిని ఒక మనిషిగా ఎలా సమర్థిస్తున్నాడో, ఎలా క్షమిస్తున్నాడో అర్థం కాలేదు. ఎక్కే గుమ్మం దిగే గుమ్మంలా కోర్టులో వాదనలు ప్రతివాదనలు సాగాక 5 ఏళ్ల తర్వాత తీర్పు వచ్చింది. జైలుకు పంపిస్తే ఏమీ లాభం లేదు. ఎందుకంటే ఇప్పటికే చాలా కాలం జైల్లో ఉన్నాడు కాబట్టి సామాజిక సేవ చేయటంతో పాటు ఆ అబ్బాయి ఆ అమ్మాయిని పెళ్లి చేసుకోవాలి అన్నది తీర్పు సారాంశం. అతన్ని పెళ్లి చేసుకో, ఆలోచించు అంది మా ఆంటీ. అది మాత్రం కుదరదని తేల్చేశాను. వాడితో పెళ్లికి నిరాకరించాను. ఏమైనా జరగని, భవిష్యత్తు ఉందనే ధైర్యం వచ్చింది. ఏదో ఒక ఉద్యోగం దొరుకుతుంది, కొత్త జీవితం ఆరంభిస్తాననే నమ్మకం కుదిరింది. ఆఫ్టర్ ఆల్ ఈ యాసిడ్ దాడి నా జీవితాన్ని శాసించలేదుగా.
సమాప్తం. కథ విన్నందుకు అందరికీ చాలా చాలా thanks. నచ్చితే వీడియోని లైక్ చేసి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. సుధామూర్తి గారి తడిఆరని సంతకాలు అనే కథల సంపుటి నుండి మరిన్ని కథలు ముందు ముందు రాబోతున్నాయి, తప్పకుండా వినండి. మరిన్ని కథలు నవలల కోసం డిస్క్రిప్షన్లో మరియు కమెంట్ బాక్స్లో ప్లేలిస్ట్లో లింక్స్ ఉన్నాయి, ఒకసారి చూడండి. ధన్యవాదములు. మీ ప్రసన్న.